Welcome to Raogariillu. మరో టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది అరటి బోండా అండి. మంచి ఈవినింగ్ టైం స్నాక్స్ ఇవి. చిన్న పెద్ద అంతా ఇష్టంగా తింటారు. అరటికాయతో చేసిన కూరలు తినని వారు ఉంటే ఇలా చేసి పెట్టండి. మారుమాట్లాడకుండా పెట్టినవి పెట్టినట్టు తింటారు. అంత బాగుంటాయి బోండాలు. రండి, వెంటనే ప్రాసెస్ ప్రారంభిద్దాం. బోండా కోసం అరటికాయలు రెండు, మీడియం సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర సన్నగా తరుముకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, టీ స్పూన్ చాట్ మసాలా, అరచెక్క నిమ్మబద్ద తీసుకోండి. బైండింగ్ కోసం రెండు టీ గ్లాసుల శనగపిండి, మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, పావు టీ స్పూన్ వాము, చిటికెడు వంట సోడా తీసుకోవాలి. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టండి. దీంట్లో రెండు టీ గ్లాసులు నీళ్లు పోయండి. నీట్గా చెక్కుకున్న అరటికాయలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేయండి. మూత పెట్టి ఒక విజిల్ రానిచ్చి కుక్కర్ చల్లారే వరకు వెయిట్ చేయండి. ఈలోపు బోండా పిండి కలుపుకుందాం. చూడండి, రెండు టీ గ్లాసుల శనగపిండి తీసుకోవాలి. దీనిలో మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కలపండి. ఒక పావు టీ స్పూన్ వాము, కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు చాలా జాగ్రత్తగా వేయాలండి, ఎందుకంటే మనం అరటి ముద్దలు కూడా ఉప్పు వేయాల్సి ఉంటుంది. చిటికెడు వంట సోడా కూడా వేసి నీళ్లు పోయండి. పిండి బజ్జీల పిండిలా కలపాలి. పిండి ఇలా ఉండాలండి. దీనిని పక్కన పెట్టి అరటికాయల సంగతి చూద్దాం. చూడండి, అరటి ముక్కలు బాగా ఉడికాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని మ్యాష్ చేయాలి. దీంతో ఇప్పుడు బోండా స్టఫ్ తయారు చేయాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేయండి. నూనె వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేయండి. కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసి బాగా కలపండి. పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. అర చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. బోండాలు ఇంకా రుచిగా ఉంటాయి. మిర్చి ఓ పది సెకండ్లు వేగాక అరటి ముద్ద వేసి బాగా కలపండి. అడుగంటకుండా కలుపుతుండాలి. నాలుగు నిమిషాలు ఇలా ఉడికించిన తర్వాత సన్నగా తరుగుకున్న కొత్తిమీర కలపండి. కొత్తిమీర వేసిన అర నిమిషం తర్వాత చూడండి, ఓ టీ స్పూన్ చాట్ మసాలా కలపండి. బోండాకు మంచి రుచి వస్తుంది.
చాట్ మసాలా బాగా కలిపాక స్టవ్ కట్టేసి అరచెక్క నిమ్మరసం కూడా వేసి బాగా కలపండి. ఈ స్టఫ్ చల్లారాక చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చూడండి, బోండాలు ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ తీసుకుని వేడి చేయండి. ఇప్పుడు అరటి ఉండలను బజ్జీల పిండిలో వేసి కోటింగ్ ఇవ్వండి. ఒక్కో ఉండను ఇలా జాగ్రత్తగా నూనెలో వేయండి. మంట మీడియంలో ఉంచండి. బొండాలు డీప్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి, తీసేయచ్చు. ఈ బోండాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. చాట్ మసాలా వేసి చేస్తున్నాం కదా, బయట బజ్జీ బండ్ల మీద చేసి వాటిలాగే ఉంటాయి. బయట వాళ్ళు ఎలా చేస్తారో, ఎలాంటి ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదా. కష్టం అనుకోకుండా ఇంట్లోనే పరిశుభ్రంగా ఇలా చేసుకుని తింటే ఆరోగ్యం అండి. చివరిలో ఏంటి ఫ్లాట్ బజ్జీలు అనుకుంటున్నారా? బంగాళాదుంపతో వేస్తున్నానండి. మనం అరటి బొండాలకు తీసుకున్న పిండితోనే ఇలా బంగాళదుంప, మిర్చి, ఉడికించిన కోడిగుడ్డు, టమాటా, పాలకూరతో కూడా బజ్జీలు వేయొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవండి అరటి బోండాలు. వేడివేడిగానే కాదండి, చల్లబడ్డాక కూడా చాలా రుచిగా ఉన్నాయి. అచ్చం చాట్ బండీలపై చేసిన వాటిలాగే ఉన్నాయండి. నేను చెప్పటం కాదు కానీ మీరు ఇలా తయారు చేసి రుచి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉన్నాయో. వీటికి కాంబినేషన్గా టమాటా, అల్లం, గ్రీన్ చట్నీలు చాలా బాగుంటాయండి. కారపొడులు కూడా మంచి కాంబినేషన్ అండి. చట్నీలు కారపొడులు ఏమి లేకపోయినా విడిగానే తినేయచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నది కరివేపాకు కారపొడి అండి. ఇది ఎలా తయారు చేయాలో నేను ఇంతకు ముందే వీడియో పోస్ట్ చేశాను. దీని లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చెక్ చేయండి. మొత్తంగా ఎలాంటి అనుమానాలు లేకుండా చక్కగా తినగలిగిన స్నాక్స్ అండి ఇవి. అరటి బోండాలతో పాటు కరివేపాకు కారపొడి కూడా ఆరోగ్యకరమేనండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ రావు గారి ఇల్లు ఫాలో అవ్వండి. Thank you for watching my channel.